నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో నూతనంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బండారు నరసింహారావు ఆ మండలాల్లో ఉన్న రైతులందరికీ కూడా రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర మరియు మార్కెట్కు సంబంధించి ధాన్యం నిల్వ చేసే గోడౌన్స్ కూడా మధిర మార్కెట్లో రైతులకు ఏ విధమైన ఇబ్బంది రాకుండా చూసుకుంటానని తెలిపారు.
అనంతరం ఎర్రుపాలెం మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులుగా పనిచేస్తూ నేను గతంలో జరిగిన ప్రతి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీలో చురుకైన పాత్ర పోషించడం జరిగింది. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు 27వ తారీఖు నా పేరుతో మధిర మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. నాతో పాటు అవిలూరు సత్యనారాయణ రెడ్డి గారు, వంగవీడు గ్రామం, వారితో పాటు ఇంకా 14 మంది డైరెక్టర్లుగా ఒక పాలకవర్గాన్ని నియమించడం జరిగింది. మేమందరం స్థానిక శాసనసభ్యులు భట్టి విక్రమార్క గారిని త్వరలోనే కలిసి వారి ఆశీస్సులు తీసుకొని ఒక మంచి రోజు చూసుకొని ప్రమాణ స్వీకారం చేయటం జరుగుతుంది. ప్రమాణ స్వీకారం అనంతరం మార్కెట్ కమిటీకి సంబంధించి విధి విధానాలు అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ నిబంధనలకు లోబడి తప్పనిసరిగా ఎర్రుపాలెం, మధిర, బోనకల్లు 3 మండలాలకు సంబంధించి రైతులకు న్యాయం చేస్తామని, వారు పండించిన పంటకు గిట్టుబాటు ధర విషయంలో కావచ్చు, వారు పంట అమ్ముకునే విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ, భట్టి విక్రమార్క గారు మాకు ఈ నియోజకవర్గంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి అది కూడా మాకు ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మార్కెట్ కమిటీ పరిధిలో ఉన్నటువంటి సబ్ మార్కెట్ యార్డులు కూడా ఏమైనా గోడౌన్ ఫెసిలిటీ లేకపోయినా, ప్లాట్ఫారాలు సరిగా లేకపోయినా వాటికి సంబంధించి కూడా స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి దానికి సంబంధించిన నిధులు ప్రభుత్వం నుంచి మంజూరు చేసే విధంగా ఈ పాలక మండలి అందరం కలిసి మంచిగా పనిచేస్తామని మాట ఇస్తూ ఉన్నాను. Thank you.